లోకేష్ కే ప్రత్యేకం, అందలం అందుబాటులో ఉన్నా. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. రాజకీయాల్లో ఒక మాట ఉంటుంది, ఛాన్స్ రావాలే కానీ వెంటనే దాన్ని అందిపుచ్చుకోవాలని, లేకపోతే దశాబ్దాలు గడిచినా వాటి కోసం వెయిట్ చేయాల్సిందే. దీనికి ఎన్నెన్నో ఉదాహరణలు ఉన్నాయి. వైఎస్ఆర్ కేవలం 35 ఏళ్ల వయసులో ఉమ్మడి ఏపీ కాంగ్రెస్కి చీఫ్ అయ్యారు. ఆ రోజుల్లో ఆ పదవి అంటే సీఎం సీటుతో సమానమైన పోటీ ఉండేది. కానీ యంగ్ బ్లడ్ ప్రోత్సహించాలన్న ఆనాటి ప్రధాని రాజీవ్ గాంధీ ఆలోచనల మేరకు వైఎస్ఆర్కి ఆ ఛాన్స్ అనూహ్యంగా దక్కింది. మరి ఆ తర్వాత స్టెప్ అయినా సీఎం సీటు మాత్రం అందుకోవడానికి ఆయన మరో 30 ఏళ్లు వేచి చూడాల్సి వచ్చింది. ఇక వి హనుమంతరావుని కూడా రాజీవ్ ఎంతగానో ప్రోత్సహించారు. ఆయన కూడా పిసిసి చీఫ్ అయ్యారు. రాజీవ్ 1991లో మరణించి ఉండకపోతే ఆయన సీఎంగా అయి ఉండేవారు. ఇదే మాట ఆయన కూడా చెప్పుకున్నారు. ఇలా వెనక్కి తిరిగి చూస్తే ఎన్నో కథలు ఉన్నాయి. అలాగే వారసుల విషయంలో ఆలస్యం దక్కదు. అందలమన్నది ఒక రాహుల్ గాంధీ, కేటీఆర్ల విషయాలలో రుజువైందని కూడా చెబుతారు. అయితే వారికి ఉన్న ఇబ్బందులు, సమస్యలైతే తెలుగుదేశం పార్టీ వారసుడు నారా లోకేష్కి లేవు. ఆయన ఏకైక రాజకీయ వారసుడిగా టీడీపీలో ఉన్నారు. టీడీపీని చూస్తే ఆ పార్టీ చరిత్రలో ఎన్నడూ లేనంతగా అత్యధిక మెజారిటీతో సీట్లు దక్కాయి. కూటమిగా పోటీ చేసిన సింగిల్ గా చూస్తే టీడీపీకి 135 దాకా సీట్లున్నాయి. లోకేష్ ని ఏపీకి సీఎంగా నిర్భయంగా ప్రకటించవచ్చు. పైగా లోకేష్ రాజకీయంగా తనను తాను నిరూపించుకున్నారు. ఆయన మంత్రిగా కూడా అనుభవం సంపాదించారు. గతంలో 2 ఏళ్ల పాటు మినిస్టర్గా చేసిన లోకేష్ ఈసారి మరిన్ని కీలక శాఖలతో తన పనితీరు చాటుకుంటున్నారు. మరి ఇదే కదా సరైన తరుణం అని అంతా అంటున్నారు. ఇక ఏపీకి వచ్చి ఒక మీటింగ్ పెట్టిన మజ్లీస్ అధినేత అసదుద్దీన్ ఓవైసీ కూడా ఇదే మాట అన్నారు. బాబు 4 సార్లు సీఎం అయ్యారు, ఇక చాలు, లోకేష్ కి బాధ్యతలు అప్పగించండి అన్నారు. నిజమే, బాబు ఎన్నిసార్లు సీఎంగా ఉన్నా అది ఒక నెంబర్ మాత్రమే. అదే తన కుమారుడికి సీటు ఇస్తే లోకేష్ కి అది అద్భుతమైన కెరియర్ అవుతుంది. మరింత కాలం ఆయన రాజకీయంగా రాణించేందుకు గొప్ప సోపానం అవుతుంది. అయితే ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. లోకేష్ కి అందలం అందుబాటులో ఉంది అన్నది నిజం. మరి అది అందుకునే వీలుందా అన్నదే ఇక్కడ ఒక చర్చగా ఉంది. కూటమితో పని లేకుండా కుమారుడికి పట్టాభిషేకం చేయవచ్చు, కానీ అది తాత్కాలికంగా పైచేయి సాధించినట్లుగా ఉన్నా సుదీర్ఘ కాలంలో టీడీపీకి మేలు చేసేదిగా ఉండదని అంటున్నారు. మరో ఎన్నిక గెలవాలి. వైసీపీ 2029లో కూడా పోటీ ఇస్తుంది. ఈసారి ఓడినా కేవలం 11 సీట్లే వచ్చినా కూడా 40% ఓట్ షేర్ ఆ పార్టీకి ఉంది. దాంతో 2024 ఎన్నికలు సెమీఫైనల్స్ మాత్రమే. ఫైనల్స్ 2029 అన్నది చంద్రబాబుకు బాగా తెలుసు. అందుకే ఆయనే కూటమికి నాయకత్వం వహిస్తున్నారు. లోకేష్ని సీఎం చేయాలని ఆయనకు కూడా ఉండదా? కానీ రాజకీయంగా సమీకరణలు సరిపోకనే అలా ఉన్నారని అంటున్నారు.
అంతేకాదు, రాష్ట్రం విషయం తీసుకున్నా ఒక గాడిన పెట్టాలి అంటే దానికి బాబు శక్తి, అనుభవం కావాలి. ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఏపీ అప్పుల కుప్పగా ఉంది. అంతేకాదు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, సంక్షేమం ఆపకూడదు, ఇలా ఎన్నో ఉన్నాయి. అందుకే బాబుకి ఇది సంక్షోభాన్ని సవాల్గా తీసుకున్న సమయం. ఈ పదవి ఆయనకు ఒక విధంగా ముళ్ళ కిరీటం. అదే పదవిని లోకేష్కి అప్పగిస్తే మొదటిసారి సీఎంగా ఆయన ఇబ్బందులు పడతారని కూడా ఉంది. సక్సెస్ఫుల్ సీఎంగా లోకేష్ పేరు తెచ్చుకోవాలంటే ఏపీని ఒక గాడిన పెట్టాలి. ఇలా బాబు బహుముఖంగా ఆలోచించబట్టే లోకేష్కి సీఎం పదవి అందుబాటులో ఉన్నా అందనిది అవుతుందని అందరూ అంటున్నారు.